Natural star Nani cinema ఎంపిక ఎవ్వరూ ఊహించని విధంగా ఉంటుంది. అతను ఎంచుకునే కథలు దర్శకులు అంచనాలను దాటి ఉంటాయి. ఇప్పుడు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ఓకే చేశాడు nani. గతేడాది శ్రీకాంత్ ఓదెల అనే కొత్త దర్శకుడితో దసరా లాంటి ఊరా మాస్ సినిమా తర్వాత శౌర్యువ్ అనే మరో డెబ్యూ డైరెక్టర్తో హాయ్ నాన్న లాంటి పక్కా క్లాస్ మూవీ చేసి మెప్పించాడు nani. ప్రస్తుతం nani అంటే సుందరానికి దర్శకుడు వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం అనే వెరైటీ సినిమా చేస్తున్నాడు. ఇది కొత్తగా ఉంటూనే యాక్షన్ ప్రియులను మెప్పించేలా ఉంటుందని చిత్ర వర్గాలు చెప్తున్నాయి. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యే ఈ చిత్రం తర్వాత nani ఎవరితో సినిమా చేస్తాడన్నది సస్పెన్స్ గానే ఉంది. శైలేష్ కొలనుతో హిట్ త్రీతో పాటు సుజిత్, శ్రీకాంత్ ఓదెలతో nani జట్టు కడతాడని వార్తలు వచ్చాయి. అయితే ఈ సినిమాలు భవిష్యత్తులో ఉండొచ్చు, కానీ వాటికంటే ముందు nani balagam ఫేమ్ venu ఎల్దండి సినిమానే పట్టాలెక్కించబోతున్నాడట. nani వేణుల కలయికలోనూ సినిమా ఉండొచ్చని గతంలోనే ప్రచారం జరిగింది. ఇప్పుడు వీరి కాంబినేషన్లో సినిమా లాక్ అయినట్లు సమాచారం. venu తాజాగా కథ నరేట్ చేయగా దాన్ని సరిపోదా శనివారం తర్వాత వెంటనే చేయటానికి nani ఓకే చెప్పేశాడట. వేణుతో balagam తీసిన దిల్ రాజే ఈ చిత్రాన్ని కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నాడట. నానికి దిల్ రాజు బ్యానర్లో ఎంసీఏ లాంటి పెద్ద హిట్ ఉంది. balagam హిట్ అన్న వాళ్లకు venu ఒక స్టార్ హీరోతో సినిమా చేసి తనేంటో రుజువు చేయాలని చూస్తున్నాడు. ఈ కాంబినేషన్ ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తిని రేకెత్తిస్తుందనడంలో సందేహం లేదు. మరి ఈ సెలెక్షన్ నానికి ఎలాంటి విజయాన్ని ఇస్తుందో చూడాలి.